అవని ఏమో అక్షయ్ దగ్గరికి అయితే వస్తుందన్నమాట. చాలా సంతోషంగా డాక్యుమెంట్స్ని అయితే అక్షయ్ చేతిలో పెడుతుంది. అక్షయ్ ఏమో ఓపెన్ చేసేసరికి ఏమో మళ్ళీ అక్షయ్ దగ్గర నుంచి ఆ డాక్యుమెంట్స్ని అయితే అవని అక్షయ్ దగ్గర డాక్యుమెంట్స్ తీసుకొని ఈ డాక్యుమెంట్స్లో ఏం రాయించానో అది మీకు సర్ప్రైజు, చాలా పెద్ద సర్ప్రైజ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. డాక్యుమెంట్స్ తీసుకొని అక్కడ ఉన్న అక్షయ్ ఏమో ఏమైంది ఇప్పుడు అని చెప్పేసి అయితే నన్ను చూడనివ్వట్లేదు అని అంటే, ఏ రేపు మీరు ఈ డాక్యుమెంట్స్ చదివేటప్పటికి మీరు సర్ప్రైజ్ అవ్వాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న అక్షయ్ ఏమో చాలా షాకింగ్గా చూస్తూ ఉన్నాడనమాట. మీరు ఇంట్లో అందరి ముందు ఈ డాక్యుమెంట్స్ ఓపెన్ చేసినప్పుడు మీరు చూస్తారు అని చెప్పేసి అయితే అంతవరకు ఇప్పుడు చూడకూడదు అని చెప్పేసి అంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న పల్లవి ఏమో వెనక నుండి చూసి ఎలా అయినా దీన్ని డాక్యుమెంట్స్ చేంజ్ చేద్దామని అనుకుంటుందన్నమాట. మీ ఇంట్లో ఉన్న అందరి మనసుల్లోనూ మనస్పర్ధలన్నీ పోయి అంతా మంచి జరగాలని ఈ డాక్యుమెంట్స్ని ఈ ఆస్తి పత్రాలని రాయించాను, మీరే చల్లగా చూడాలని చెప్పేసి అయితే దేవుడికి దండం పెట్టుకుంటుంది అనమాట. అక్కడ పెట్టిన డాక్యుమెంట్స్ని అయితే మార్చడానికి అయితే పల్లవి ఏమో ఫేక్ డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చి మార్చేస్తుంది అనమాట. ఇంట్లోకి అయితే అందరూ కూడా రమ్మని చెప్పి అవని అందరూ అక్షయ్ కూడా వచ్చి మాట్లాడుతూ ఏం మాట్లాడుతుందో ఏం చెప్పబోతుందో అని అందరూ కూడా చూస్తూ ఉన్నారనమాట. చూస్తూ ఉంటుంటే ఇటువైపు ఏమో పల్లవి ఏమో డాక్యుమెంట్స్ పట్టుకొని బ్లాక్మెయిల్ చేయడానికి చూస్తుందన్నమాట. If you like this video please like, share, subscribe.